ఆంధ్రప్రదేశ్లో ట్రిపుల్ IT ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుందో డేట్స్ అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు ఏపీ మెగా డిఎస్సికి ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్కి ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి, ఇలాంటి ప్రతి ఒక్క అప్డేట్ గురించి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మిస్ అయితే కనుక వీడియోస్లో లిస్టులోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆన్లైన్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఎడ్యుకేషన్ కంటెంట్ అంతా కూడా మన ఛానల్లో అయితే లభిస్తుంది మీకు. 10th pass అయిన విద్యార్థులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రిజల్ట్స్ వచ్చాయి నిన్ననే. సో ఇప్పుడు వీళ్ళందరికీ కూడా త్రిబుల్ ఐటీలో ప్రవేశాలకి ఒక నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో దీన్ని Rgukt ట్రిపుల్ IT అంటారు. శ్రీకాకుళం, ఇడుపులపాయ, నూజివీడు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో దీనికి సంబంధించి కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు ఎలా పెట్టుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా నేను స్టెప్ బై స్టెప్ వీడియోస్ అందిస్తూ ఉంటా. అవి వచ్చిన వెంటనే మీకు తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆన్లైన్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకుని దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. రాష్ట్రంలోని Rgukt ట్రిపుల్ IT ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలో భాగంగా నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలో 2025-26 విద్యా సంవత్సరానికి గాను నోటిఫికేషన్ విడుదల చేసినట్లు రిజిస్టర్ ఆచార్య సండ్ర అమరేంద్ర కుమార్ గారు గురువారం తెలపడం అయితే జరిగిందనమాట. 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు ఈ నెల 27 నుంచి మే 20వ తేదీ లోపు ఆర్జీయూకేటీ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని కోరడం అయితే జరిగింది. సో మనకి ఆల్మోస్ట్ చాలా చాలా ఎక్కువ రోజులు ఇచ్చారు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మన వీడియోస్లో ఏంటంటే ట్రిపుల్ IT అప్లికేషన్కి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటి, మన దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఇలాంటి వీడియోస్ అన్ని మీకు అందిస్తా. ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళు పెట్టుకుంటే సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇవన్నీ కూడా. సో అవన్నీ మిస్ అవ్వద్దంటే keep watching and do subscribe.